నన్ను చంపితే వస్తారు 66 ఏళ్ళలోని
పిచ్చి కుక్కలైతే తప్ప మామూలు కుక్కల్ని సంపరు.
పిలుచుకుంటే రేపేరుండో పోతాను నేను.
దేవుడు రాజ్యం రాకుండా సత్తానికి నువ్వుడురా.
66 ఏళ్ళ ముసలి చంపండి, నీ మొగతనం అంటారా?
నీలాంటి వాడు ఉంటేనే కదరా మాకు ప్రయోజనం. ఎందుకంటే
వేయండి ఇలా
సీటీలు కూడా అడుక్కుని కొట్టించుకుంటున్నావు సిగ్గులేనివాడా.
ఏ క్రైస్తవుని జోలికి మీరు వెళ్ళినా ఓ ఫిరిస్లో చట్టం నిలబడి
ఎరా మరి మొన్న పగడాలోడు చచ్చిపోయినప్పుడు ఓఫిరిస్టులు కూడా అక్కడ కనపడలేదేంట్రా? హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. hindu jana sakti నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక 10-15 ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాల్ని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు QR కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ QR ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇవాల్టి మన ఐటెం ranjith ophir. ఏంటి మళ్ళీ వచ్చాడు అనుకుంటున్నారా? అవునండి బాబు, నిన్నగాక మొన్నే నేను పరదేశ్కి వెళ్ళొచ్చాను, నేను పరలోకానికి వెళ్ళొచ్చాను సైకిల్ తొక్కుకుంటూ అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పాడు కదా. అలాంటి సొల్లు కథలే ఇంకోటి చెప్పడం మొదలెట్టాడు. అయితే రోజుకో సొల్లు చెప్తుంటే కూడా ఈ ఏజ్లో కూడా నమ్ముతున్న గొర్రెలు ఉన్నారు చూసారా, వాళ్ళని కూడా ఇవాళ మీకు కొంతమంది పరిచయం చేస్తారు. చాలా చిన్న వీడియో వస్తుంది, ఓపిక్గా చూడండి. ఓకే దా తాత,
మన సంఘాల మీదకి ఇంట్లోకి ఎవడైనా వచ్చి గడబడి చేస్తే నన్ను వాడు చంపినా కూడా ఈ మాట అయితే ఉండిపోతుందారా హౌలా. నన్ను చంపితే వస్తారు 66 ఏళ్ళలోని.
నిన్ను చంపితే ఉంచిద్దిరా, ఉంచితే వాసన కాలిస్తే కంపు, నిన్నెవడు చంపడో. కానీ అసలు ఈ డైలాగ్ ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇక్కడ అంటున్నాడు కదా, మన సంఘాల మీద ఎవరన్నా దాడి చేసి నన్ను కానీ చంపితే, నేను చెప్తున్నా సంపరు. పిచ్చి కుక్కలైతే తప్ప మామూలు కుక్కల్ని సంపరు. గజ్జి కుక్కనైతే ముట్టుకోవటానికి కూడా ఎమరబడరు. అర్థమైందా? నిన్ను చంపుతారనే ధ్యాసే నీకొద్దు, భయపడుకోఫిరు.
నరుని ఆయువు 75 సంవత్సరాలు అన్నాడు. అధిక బలం ఉంటే మరి నువ్వు చంపినా చంపకపోయినా దేవుడు పిలుచుకుంటే రేపేరుండో పోతాను నేను.
నువ్వు పోతావు అని నీకు తెలిసినప్పుడు మరి 2 ఏళ్ల క్రితం ఒక వీడియో చేసావు కదా, దేవుడు రాజ్యం ఎక్కువ దూరంలో లేదు, ఈ 5-10 ఏళ్లలో నేను ఉండగానే వచ్చేస్తుంది అన్నావు కదా. దేవుడు రాజ్యం రాకుండా సత్తానికి నువ్వుడురా? వత్తదని మాట ఇచ్చావు, మూసుకున్నట్టు ఉండో, లేదనుకో నీతో పాటు అసలు క్రైస్తవ్యం అనే మాట మొత్తాన్ని కూడా ఈ గొర్రెలు నమ్మటం మానిపారదొబ్బాలా. దేవుడు రాజ్యం అంట బోక్కలో దేవుడు రాజ్యం యాడి నుంచి వచ్చిందిరా? ఏదో నువ్వే కూర్చుని లాక్కొచ్చేవాడికి లాగా బిల్డప్ ఇచ్చావుగా మొన్న. నేను అప్పుడే చెప్పా, ఈ గ్యారంటీగా ఈ 5 ఏళ్ళలో 10 ఏళ్ళు ఎట్టాగో చేస్తాడు, ఈడు సచ్చేదాకా ఈడు దేవుడు అనిపించుకోవటానికి ఉంటే చాలు, సచ్చిన తర్వాత పాలెవడు పేతురుడు అనుకున్నాడు ఈడు, అంతేగా. సోళ్ళు కబుర్లని చంపేస్తారంటే చంపేస్తారు. ఎవడు చంపకపోయినా నీకు వచ్చిన పోస్టేట్ క్యాన్సర్ నిన్ను చంపేస్తుంది. అది కూడా ఇచ్చింది మీ దేవుడు రై. ఎందుకంటే అటు ఏడు తెగుళ్ళు ఇటు ఏడు తెగుళ్ళు వేసుకుని కూర్చుంటాడు కదా తెగుళ్ళు దేవుడు.
అదే సాధించినంటారు బేవకూఫ్. కానీ ఎముకలు కొట్టేటోళ్ళు 1,00,000 మందిని నేను తయారు చేశాను, ఇది నా విజయం.
ఉయ్యమ్మ భయం వేస్తుంది 1,00,000 మందా? ఉండు నీ సంగతి చెప్తా, 2 నిమిషాలు ఆగు. 2 నిమిషాలు కాదు, 1 నిమిషం ఆగండి.
నా మీద దొంగ కేసులు పెట్టి పెద్ద స్కెచ్ చేశారు. ఏదో ఒక రకంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అరెస్ట్ చేస్తే అక్కడి నుంచి దొంగ ఎఫ్ఐఆర్లు రాసి ఎక్కడికో తీసుకెళ్ళి అసలు మనిషి ఎక్కడున్నాడో తెలియని అంతు చిక్కని ప్రదేశం తీసుకెళ్ళి టార్చర్ పెట్టి ఏది అంటే ఏమో ఏమో అని.
అంటే టార్చర్ పెట్టంటే ఏం పెట్టారా? అంటే లాఠీ తీసి గూట్లో పెట్టారా? గోల్డ్ కత్తిరిచ్చారా? టార్చర్ అంటున్నావు కదా, ఏమన్నా పెట్టారా? ఏం లేదే. ఒక కేసు పెడితే పోలీస్ స్టేషన్కి రా అన్నారు. నువ్వు కథలు లేనోడు కథలు లేనోడు వచ్చినట్టు అడుగులు అడిగేసుకుంటూ వచ్చి, నేను రోగిస్తుంది, నేను ఎక్కువసేపు పోలీస్ స్టేషన్లో ఉండలేను, నన్ను విడిచిపెట్టండి అని ఏడిచి సంతకం పెట్టి దుబ్బేశావు. దీనికి టార్చర్ పెట్టేశావు. మరి నువ్వు మా మీద పెట్టిన కేసులు గతేంట్రా? ఎప్పుడో 10 ఏళ్ల క్రితం కరుణాకర్ మీద పెట్టావు, ఆయన ఇప్పుడు తిరుగుతున్నారు కోర్టు చుట్టూ. నా మీద పెట్టించావు కూకట్పల్లిలో, మాకు తప్పట్లేదు. ప్రవీణ్ మీద పెట్టించావు, ఆ ప్రవీణ్కి తప్పట్లేదు. మరి ఇవన్నీ ఏంట్రా తప్పుడు కేసులు కదా? తప్పుడు ఎదవా.
వీలైతే విదేశాలకే తీసుకెళ్ళి చంపేసి దేశం సరిహద్దులు దాటి ఎవరు కేసు పెడతారు,
నిన్ను ఎక్కడ కొడతామే బొక్క, ఎందుకంటే గుద్దు గుద్దితే అరగుద్దు వేస్ట్ అయిపోద్ది. నిన్ను మళ్ళీ విదేశాలకు తీసుకెళ్ళి, ఒరే తెల్లారు లెగిస్తే విదేశాలకు ఉరికేది, అమెరికా వాడు సంకనాకటానికి వెళ్ళేది మీరు. మిమ్మల్ని మళ్ళీ ఎవడో విదేశాలకు తీసుకెళ్ళి చంపటం చెప్పటానికన్నా సిగ్గుండాలి, మీనింగ్ ఉండాలిరా మాట్లాడితే.
ఎవరి మీద పెడతారు, నేరస్తుడు ఎవరు తెలుసా? ఏమో సార్, not traceable అంట. అలా నా పరిస్థితి తయారు చేయాలని
నువ్వు మాట్లాడుతూ నీకు ఆ బీజిఎం ఇచ్చి ఎలివేషన్ ఇయటం బాగుందిరా అబ్బాయి నీ వ్యాపారం.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రయత్నం చేశారు. నా మీద దొంగ కేసులు పెట్టి అక్రమ అరెస్ట్ చేయించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే చంపుతారేమో. 66 ఏళ్ళ ముసలోళ్ళు చంపండి, మొగతనం అంటారా?
ఒరే ఇప్పుడు ఎవరన్నా అట్లాంటి ప్రయత్నం చేశారు అన్న ఆలోచన నీకు కలిగింది చూసావా?
నీకు దండవరా దోత, ఎవడురా నిన్ను చంపేది? నీలాంటోడు ఉంటేనే కదరా మాకు ప్రయోజనం. ఎందుకంటే నీలాంటోడు ఉండాలా, ఎట్లాంటి సొల్లు కబుర్లు చెప్తా ఉండాలా. నేను పరలోకానికి సైకిల్ వేసుకెళ్ళాను, అక్కడ పరలోకంలో విచ్చలవిడి సెక్స్ ఉంటుంది, అదే నువ్వు చెప్పావు కదా గత వీడియోల్లో ఉంటుంది. అలాగే చర్చికొచ్చే ఆడోళ్ళని కావాలంటే మాస్టర్బేషన్ చేసుకోమని చెప్పాను అని చెప్పాలి నువ్వు. నీలాంటి అట్లా చెప్తుంటేనే ఉదిగో ఈ మతంలో ఎంత ఎదవలు ఉన్నారు, ఈ మతాన్ని ప్రచారం చేసేవాళ్ళు ఇంత నీచులు ఉన్నారు, వీళ్ళు నమ్ముకుంది ఇలాంటి నీచత్వాన్ని ఎదవతనాన్ని అన్నప్పుడు కదా మేము ఎక్స్పోజ్ చేసేది. నువ్వు ఉండాలి రోయ్, నువ్వు కాదు నీలాగా మాట్లాడే ప్రతి ఎదవ ఉండాల్సిందే. చెప్పు.
మీ బొక్కలు ఇరగ కొట్టేటోళ్ళు 5 లక్షల మంది నేను తయారు చేశా.
అదేంటి సార్ ఇందాక ఇక 1,00,000 మంది అన్నావు, రే అబ్బా నిమిషంలో మాట మార్చడం నీకే చెల్లిందిరా ఓఫిరా, ఇంత లోఫర్ మాటలు మాట్లాడుతున్నా ఏంటి? నువ్వు నిమిషం క్రితం నువ్వే 1,00,000 మంది అన్నావు, విను.
కొట్టేటోళ్ళు 1,00,000 మందిని నేను తయారు చేశాను.
చూసారుగా, మళ్ళీ ఇప్పుడు 5 లక్షల మంది అంటున్నాడు. ఏనండి
బొక్కలు ఇరగ కొట్టేటోళ్ళు 5 లక్షల మంది నేను తయారు చేశా.
విన్నారుగా? పోనీ 1,00,000 నిజమా 5 లక్షలు నిజమా అంటే ఏది నిజం కాదు. ఎందుకంటే వీడికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది యథార్థవాది, దాని సబ్స్క్రైబర్స్ ఎంతమంది చూడండి ఒకసారి. చూస్తున్నారుగా, 1,20,000 మంది. పోనీ ఈ ఛానల్ ఏమన్నా నిన్న మొన్న పెట్టాడు అనుకుంటున్నారా? ఊరు బుట్ట ముందు పెట్టాడు. కావాలంటే ఓల్డెస్ట్ వీడియో చూడండి, ఏసులోకి వివి శర్మ సాక్ష్యం అని పెట్టాడు. దానిలో పెట్టినప్పుడు 7 years back, 7 సంవత్సరాల క్రితం ఈ ఛానల్ పెడితే ఇప్పుడు ఈ ఛానల్కున్న సబ్స్క్రైబర్స్ 1,20,000 మంది. ఏరు 5 లక్షలు. ఈ 1,20,000 మందిలో ఇటు వీడియో పెడితే చూసేవాళ్ళు ఎంతమందో చూడండి. 7 years back పెట్టిన వీడియోకి 2,800 వ్యూస్ ఉన్నాయిలేండి. పోనీ ఈ రీసెంట్ వీడియోస్ చూద్దాం. లేటెస్ట్ వీడియో 14 గంటల క్రితం పెడితే 255 మంది విన్నారు. ఒక రోజు క్రితం పెడితే 1,500 మంది చూశారు. 2 రోజుల క్రితం పెడితే 377 వ్యూస్. కొంచెం వెనక్కి వెళ్దాం. ఎస్, 11 రోజుల క్రితం పెడితే 104 వ్యూస్. ఈడికన్నా నెలకోసారి మోషన్ అయ్యేలాగుంది. ఈడి సబ్స్క్రైబర్స్ సంవత్సరానికి ఒకసారి కూడా అయ్యేలాగా లేదు. ఎవడు దేకను కూడా దేకట్లేదు. ఈడు పట్టుకు 1,00,000 మందిని తయారు చేశాను, 5 లక్షల మందిని తయారు చేశాను. నా బొచ్చు చేశారు నువ్వు, నా బొచ్చు చేసావు. పైగా బొక్కలు ఇరగ్గొట్టేవాళ్ళు అంట, బొక్కల్లోకి వెళ్ళి దూరేవాళ్ళే అందరూ. లేకపోతే బొక్కల కోసం వెతుక్కుంటూ చర్చికి వచ్చిన ఆడవాళ్ళతో బొక్కల వ్యాపారాలు నడిపేవాళ్ళే నీకులాగా. గతంలో నువ్వు మాట్లాడిన ఆడియోలన్నీ ఇప్పటికీ మన ఛానల్లో అలాగే ఉన్నాయి. తండ్రి నీకు చర్చికి వచ్చే ఆడవాళ్ళు అందరూ కన్యకలే అంటే నాకు నచ్చట్లేదు తండ్రి, నిన్ను ఒక్కడిని నీకు కన్యకన అవ్వాలి తండ్రి అని చెప్పి అడిగింది చూసావా? తండ్రి తండ్రి అంటేనే father father make me mother అంది. అట్టాగే ఉంటాయి వ్యవహారాలు. అప్పుడు జాలగత్రి అదవా.
చంపి పడేస్తా నేను.
ఇది మొగతనం దేవుడు.
నిజమేరా, ఇదే మొగతనం అంటే. ఆడపిల్లని చర్చకొచ్చిందాన్ని వాడుకుని చంపి పడేస్తా అంటమే తప్పుడు ఎదవా.
వేయండి ఇలా సీనుకి సీటు కొట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సీన్ సీన్కి సీటీ కొట్టాలంట. నిన్ను కొట్టాలరా ఫస్ట్. సీటీలు కూడా అడుక్కుని కొట్టించుకుంటున్నావు, సిగ్గులేనాడా. ఛీ.
ఏం మామూలుగా ఉన్నప్పుడు ఉండని, అలా అనవసరంగా కెలికితే ఎక్కడైతే కెలకకూడదో అట్టని కెలికారు వాడు.
ఇప్పుడు రిపీటెడ్గా నేను గెలుపుతున్నా కదరా నిన్ను. మొన్న గెలికా, అంతకు ముందు గెలికా, అంతకు ముందు గెలికా, తాజాగా ఇప్పుడు కూడా గెలికా. ఏం పీకుతావు పీకరా వచ్చి? ఏం పీకుతారో పీకండ్రా నా కొడకల్లారా వచ్చి ఒక్కొక్కడు బెదిరిస్తున్నారా హిందువుల్ని. తప్పుడేదావా.
పరిస్థితి నన్ను నిజంగా చంపేశారు అనుకో, మీరందరూ ఏం చేస్తారు? నా శిష్యుల్ని అడుగుతా, ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఊరుకుంటారా మీరు? ఎవడు ఊరుకోడు. తప్పకుండా అంతకంత పగ సాధిస్తాడు. ఇది హల్లెలూయా బ్యాచ్ కాదు, hallelujah God is good batch కాదు ఇది.
మాకు తెలుసుగా అవులా బ్యాచ్.
ఇది గొలియాతు మీదికి వెళ్ళిన దావీదుల బ్యాచ్.
ఒరే ఎంతగా గొల్లిగాడు ఎవడు, ఎవడు ఎవడికి తెలుసురా? గొల్లియాత్ బ్యాచ్ అంట. గొల్లియాత్ మీదకి ఎవడు వెళ్ళాడు మాకేం తెలుసు? యాతవా.
దేవునికి స్తోత్రం కలుగునుగా. అనవసరంగా పెట్టుకోవద్దు మాతో. ఏదన్నా అట్లాంటి ఆలోచన ఉన్నా మానుకోండి, మీకే మంచిది. అరే ఓఫీరిస్టులు వేరు, మిగతా క్రైస్తవులు వేరు. మిగతా వాళ్ళ జోలికి కూడా పోకండి. మా జోలికి వస్తేనే కాదు, ఏ క్రైస్తవుని జోలికి మీరు వెళ్ళినా ఓఫీరిస్టులు చట్టం నిలబడతారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
ఆ లేనోడికి ఏదో ఒకటి కలగలే కానీ నువ్వు వెళ్ళి నిలబడతావా? ఎరా మరి మొన్న పగడాలోడు చచ్చిపోయినప్పుడు ఓఫ్రిస్టులు కూడా అక్కడ కనపడలేదేంట్రా? వేదిక మీద ఎక్కి నాకు మైకు కావాల్సినంత సేపు ఇవ్వట్లేదని దిగి దెబ్బేసింది ఎవడురా? నువ్వు కాదు. నీ బతుక్కి నువ్వు ఇగోతోటే చచ్చిపోతావు ఏదో ఒక రోజున, అర్థమైందా? నిన్ను ఇప్పుడు వచ్చి చంపక్కర్లా చేడగత్తిరాదవా. పైగా నువ్వు మాట్లాడింది మొన్న ఉందే పరదేశంలోకి వెళ్ళొచ్చానని చెప్పేసి అది కానీ, అంతకుముందు నువ్వు మాట్లాడేవే పరలోకపు సెక్స్ దాని గురించి కానీ, ఇవన్నీ యూట్యూబ్లో అట్టా కొన్నాయి రా, ఇట్ట కొడితే అట్ట వచ్చేస్తాయి. ఇన్ని ఏదో మాటలు నువ్వు మాట్లాడి నువ్వు కూడా వచ్చి చంపుతాడంట మోనమో. నిన్ను ఎవడు చంపడు, నువ్వు ధైర్యంగా కూర్చో, నిన్ను నీ ప్రోస్టేట్ క్యాన్సర్ లేపేస్తుంది, ఓకేనా? అది మీ ప్రభువే లేపేసుకుంటాడు రోయ్. అది నువ్వు ఏ రోజైనా సచ్చావు అంటే మీ ప్రభువుకు మీ కుటుంబ సభ్యులకి ముందే చెప్పుకో, ఇక నా అవసరం భూమి మీద అయిపోయింది అనుకునే ప్రభు వెతికెళ్ళిపోతున్నాడు అని చెప్పుకో, అర్థమైందా? యదవస్తులు చెప్పేసి ఆర్ఎస్ఎస్, hindu jana shakti, ఇవి shiva shakti అంటే హిందూ సంఘాల పేర్లు చెప్పావు అనుకో, ఇంకో 10 రోగాలు వస్తాయి దరిద్రుడే దరిద్రుడే. సో హిందూ బంధువులారా చూస్తున్నారు కదా, వీళ్ళ సర్వైవల్ కోసం వీళ్ళు ఎంత దారుణంగా మాట్లాడతారో. మొన్న మొన్నాడు అజయ్ బాబు గారు అనేవాడు, నన్ను చంపేస్తారు, ఏదో ఒక రోజు నన్ను చంపేస్తారు అనేవాడు. తర్వాత అభినయ్ దర్శన్ గారు ఇచ్చాడు, నన్ను వేసేస్తారు, ఏదో ఒక రోజు నన్ను వేసేస్తారు అన్నాడు.
ఆ తర్వాత అంతకుముందు పగడాలు గడు అట్టాగే వాగేవాడు. ఆడు బకాడీలు తాగి తాగి పోయాడు. వీళ్ళు ఏ బడ్వైజర్లో లేకపోతే ఇంకో బ్రాందీలో తాగిపోతారు. నింద మాత్రం హిందువుల మీదకి వేస్తారు. అది ప్రతోడు రామకోట రాసినట్టు ప్రతిరోజు హిందూ సంఘాలు, హిందూ సంఘాలు, హిందూ సంఘాలు, lalith kumar, lalith kumar, కరుణాకరు, దాసు గారు, లేకపోతే ఇంకొకడు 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 అని హిందూ సంఘాల పేర్లు మాత్రం రాసుకుంటూ కూర్చుంటారా ఎప్పుడు ఇరికించాలా అని చెప్పేసి. ఒరే మమ్మల్ని గెలవాలంటే మీకు ఓపెన్ ఆఫర్స్ బోల్డ్ ఉన్నారా, సబ్జెక్టుతో రండి, రాడు. పో నిజాయితీగా రండి, రారు. సమాజాన్ని మోసాలు చేయకుండా తప్పుడు సాక్ష్యాలు చెప్పకుండా రండి అంటాం, రారు. సిగ్గుండాలరా నీచుల్లారా. హిందూ బంధువులారా మీరు అర్థం చేసుకోండి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు. నిన్న మొన్నటి దాకా మమ్మల్ని ఎవడేం పీకలేడు అన్నోడే ఇప్పుడు వచ్చి నన్ను చంపేద్దామని చూస్తున్నారు, నన్ను చంపితే ఏమొస్తుందిరా అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. నిన్ను చంపితే ఏమీ రాదు, నీకు తెలుసు మాకు తెలుసురా. ఉంచితే వాసన, పుడితే పీను కంపు, అంతకుమించి ఏమన్నా ఉందా దరిద్రుడు. కానీ ఎందుకు ఈ వీడియో చేశాను అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే వీళ్ళు చర్చిల లోపల హిందూ సంఘాల మీద, హిందుత్వం మీద, హిందుత్వ వాదుల మీద ఎంత విషాన్ని ప్రచారం చేస్తున్నారో మీరు చూడండి. ఈ రోజున మేము సేఫ్గా ఉన్నాము అంటే మీకు సేఫ్గా కనిపిస్తున్నాం, కానీ ప్రమాదం అంటూ వస్తే ఒక సెకండ్ ఏమైనా జరగవచ్చు. భగవంతుడు దయతలిస్తే బ్రతకొచ్చు, భగవంతుడి సంకల్పం మరోలా ఉంటే ఆ సెకండ్ తర్వాత ఉండకపోనువచ్చు, ఏమైనా జరగవచ్చు. కానీ ఆ ఒక్క సెకండ్ ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఆ ఒక్క సెకండ్ కోసం ఎదురు చూస్తూ మేము అందరం కూడా నిలబడున్నాం, పని చేస్తూనే ఉన్నాం, పని చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ఈ ధర్మం కోసం పని చేయటం అనేది మా ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు అంటూ మాకు మేము ప్రమాణం చేసుకున్నాం. ఆ ప్రమాణానికి తగ్గట్టే పనిచేస్తూ ఉన్నాం. ఈ విషయం మీకు తెలియాలి అన్నదే మా సంకల్పం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.